తల్లి తన బిడ్డని లోకంలోకి తెచ్చేందుకు మరో జన్మ ఎత్తుతుంది. ఆ బిడ్డని పెంచేందుకు అవసరమైతే లోకంతోనే పోరాడుతుంది. అందుకే అమ్మని ఆదిశక్తిగా భావిస్తాం, దేవతగా పూజిస్తాం. ఇక mother's day లాంటి ప్రత్యేకమైన సందర్భాలు వస్తే తన గురించి ప్రత్యేకంగా తలుచుకుంటాం. కానీ అమ్మకు నిజంగానే సమాజంలో తగినంత గుర్తింపు ఉందా? ఇతరులతో సమానమైన ప్రతిఫలం లభిస్తోందా అంటే కాస్త ఆలోచించాల్సిందే. సమాజంలో తెలియకుండానే తల్లుల పట్ల చూపించే వివక్షను కనుక గమనిస్తే ఆశ్చర్యం కలగక మానదు. మరీ ముఖ్యంగా పనిచేసే చోట తల్లుల పట్ల తీవ్రమైన పక్షపాతం ఉన్నట్టు చాలా పరిశోధనల్లో తేలింది. దీనికే motherhood penalty అని పేరు కూడా పెట్టారు. తల్లుల పట్ల రకరకాల అపోహలతో వారికి ఉద్యోగాల్లో అవకాశాలు ఇవ్వకపోవటం, ఇచ్చిన జీతం నుంచి బాధ్యతల వరకు అన్ని సందర్భాల్లో తెలుసో తెలియకో వివక్ష చూపించడమే ఈ motherhood penalty. పిల్లలు ఉన్న మహిళలు ఉద్యోగం పట్ల అంత అంకిత భావం చూపించలేరని, ఇతరుల్ని కమాండ్ చేయలేరని, వారి మీద అంతగా ఆధారపడలేమని యాజమాన్యాలు అనుకోవడమే ఇందుకు కారణం. అలాగని ఈ మాటలన్నీ బహిరంగ చెప్తారని అనుకోవడానికి లేదు. తెలియకుండానే వాళ్ళ మనసుల్లో తల్లుల పట్ల ఉన్న అభిప్రాయాలు ఇందుకు దోహదపడుతున్నాయి. ఒకవేళ చిన్న వయసులోనే పిల్లల్ని కంటే ఈ వివక్ష మరింత తీవ్రంగా ఉంటుందంట. వీళ్ళకి కెరీర్ కంటే పిల్లలే ముఖ్యం అన్న భావన కలుగుతుందంట. ఈ motherhood పెనాల్టీని రుజువు చేసేందుకు కారెల్ బెనార్డ్ పెయిక్ అనే ముగ్గురు పరిశోధకులు ఓ ప్రయోగం చేశారు. దీనికోసం ఒకేలాంటి రెండు రెజ్యూమేలను కంపెనీలకి పంపించారు. గత అనుభవం, నైపుణ్యాలు, డిగ్రీల విషయంలో ఈ రెండు రకాల రెజ్యూమేలు ఒకేలా ఉండేట్టు చూసుకున్నారు. కానీ ఒక తరహా రెజ్యూమేలలో మాత్రం ఇద్దరు పిల్లలకి తల్లి అనే వాక్యాన్ని జోడించారు. ఆ ఒక్క వాక్యంతో సదరు వ్యక్తులని ఉద్యోగంలోకి తీసుకునే అవకాశం దాదాపు సగానికి తగ్గిపోయిందంట. ఒకవేళ తల్లుల్ని ఉద్యోగంలోకి తీసుకున్నా వారికి జీతం విషయంలో కూడా ఖచ్చితంగా వివక్ష ఎదురవుతోందని నివేదికలు చెప్తున్నాయి. దీనికి చైల్డ్ penalty అని పేరు. మరీ ఆశ్చర్యం ఏంటంటే పిల్లలు ఎక్కువయ్యే కొద్దీ ఈ penalty పెరగడం. ఓ అంచనా ప్రకారం మహిళకు పుట్టే ప్రతి పిల్లవాడికి 5% తక్కువ చొప్పున తనకి జీతం లభిస్తుందంట. ఎంత ఎక్కువ మంది పిల్లలుంటే మహిళల ఇంటి బాధ్యత అంత ఎక్కువగా ఉంటుందని, వాళ్ళ దృష్టి అంతా కూడా పిల్లల మీదే కేంద్రీకృతం అయి ఉంటుందని యాజమాన్యాలు భావించడమే ఇందుకు కారణం కావచ్చు. ఇలా అన్ని వివక్షల్ని దాటుకుని మహిళలు తమని తాము ప్రూవ్ చేసుకున్నా కూడా పదోన్నతుల్లో కూడా వారికి వివక్ష ఎదురవటం మరింత బాధాకరమైన విషయం.
ఇలా తల్లులకి ఉద్యోగం సంపాదించుకోవడం దగ్గర నుంచి జీతభత్యాలు, ప్రమోషన్లలో అడుగడుగునా అడ్డంకులు ఏర్పడటాన్ని మెటర్నల్ వాల్ అంటారు. దీనివల్ల వారి ఆర్థిక పరిస్థితి మీద కూడా తీవ్రమైన భారం పడుతోందని తెలిసింది. మరీ ముఖ్యంగా ఒంటరిగా పిల్లల్ని పెంచే తల్లులకి ఇది విషమ పరీక్షే. అందుకే మిగతా వారితో పోలిస్తే సింగిల్ mothers త్వరగా ఆర్థికంగా కుంగిపోతున్నారని ఓ నివేదిక చెబుతోంది. ఆశ్చర్యం ఏంటంటే motherhood penalty, మెటర్నల్ వాల్ అంటూ తల్లుల పట్ల ఇంతలా వివక్ష చూపిస్తున్నటువంటి సమాజం తండ్రుల పట్ల భిన్నంగా ప్రవర్తించడం. పిల్లలున్న తండ్రుల పట్ల ఎలాంటి వివక్ష కనిపించకపోగా కొన్ని సందర్భాల్లో వారి పట్ల మరింత సానుకూలంగా మెలుగుతోందంట ఈ సమాజం. పిల్లల్ని, కుటుంబాన్ని సమర్థంగా నిర్వహించేవాడు ఇతర బాధ్యతలను కూడా పోషించగలడు అనే అభిప్రాయమో, పాపం పిల్లలు గలవాడు అనే జాలో ఇందుకు కారణం కావచ్చు. ఇలాంటి ఎడిషనల్ అడ్వాంటేజ్ని ఫాదర్హుడ్ బోనస్ అని పిలుస్తున్నారు. కాబట్టి ఈ mother's day లాంటి సందర్భాల్లో తల్లుల గురించి గొప్పగా చెప్పుకోవడం, వారికి బహుమతులు ఇవ్వడమే కాకుండా వారి పట్ల కనిపిస్తున్న ఇలాంటి వివక్షను గుర్తించి దాని గురించి అవగాహన పెంచే ప్రయత్నం చేయాలి. అదే మన తొలి ప్రయారిటీగా ఉండాలి. శతాబ్దాలుగా విద్యా, వైద్యం లాంటి ప్రతి రంగంలోనూ ఎన్నో అసమానతలు ఎదుర్కొని వివక్షకు ఎదురీదుతున్న మహిళలకి సమాజం ఈ రకంగా అయినా అండగా నిలబడాలి.